సార్, జిల్లా పార్టీ ఆఫీస్ సార్, రండి సార్ ప్లీజ్.
వస్తా, తర్వాత వస్తా.
మీరు అందరూ వెయిట్ చేస్తారు సార్.
అక్కడ పోయి వస్తాను, ఉండనియండి. శ్రీధర్ రెడ్డి రమ్మను, ఇక్కడ రమ్మను, రమ్మంటే వస్తాను, ఇక్కడ రాను.
బిజెపి ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సొంత పార్టీ కార్యకర్తలపైనే దురుసుగా ప్రవర్తించారు. ఓ పర్యటన సందర్భంగా ఆయనను రోడ్డుపై కార్యకర్తలు కలిసి ఫోటోలు దిగారు. దీంతో జిల్లా పార్టీ ఆఫీసుకు రావాలని వారందరూ కోరారు. అక్కడ కార్యకర్తలు అందరూ వెయిట్ చేస్తున్నారని కూడా చెప్పారు. కానీ కొండా విశ్వేశ్వరరెడ్డి ఉండనివ్వండి, తర్వాత వస్తాను అని సమాధానం ఇచ్చారు.
సార్, జిల్లా పార్టీ ఆఫీస్ సార్, రండి సార్ ప్లీజ్.
వస్తా, తర్వాత వస్తా.
మీరు అందరూ వెయిట్ చేస్తారు సార్.
అక్కడ పోయి వస్తాను, ఉండనియండి. శ్రీధర్ రెడ్డి రమ్మను, ఇక్కడ రమ్మను, రమ్మంటే వస్తాను, ఇక్కడ రాను.
శ్రీధర్ రెడ్డిని ఇక్కడికి రమ్మనండి, రమ్మంటే వస్తానని లేదంటే ఉండనని సమాచారం ఇచ్చారు. శ్రీధర్ రెడ్డి చెబితేనే వింటారా మీరు అని అడగ్గా అంతే అన్నారు. కార్యకర్తలు అవసరం లేదా మీకు అంటే అవసరం లేదు, నాకు పార్టీనే ముఖ్యమంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇక్కడ రమ్మనండి.
ఒక్కరు చెప్తే ఎట్లా సార్? సిగరెట్ చెప్తూనే ఉంటారా మీరు?
అంతే,
సార్, ఆల్రెడీ వెయిట్ చేస్తాను సార్.
కార్యకర్తలు అవసరం లేదా సార్ మీకు?
అవసరం లేదు నాకు, పార్టీ అవసరం.
ఇలాంటి నాశనమవుతున్న పార్టీ అంటూ కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి. మరి ఈ వ్యాఖ్యల ఉద్దేశం ఏంటి? ఎవరు పార్టీని నాశనం చేస్తున్నారు? లేదా కొత్త అధ్యక్షుడు రామచంద్రరావు కొలువు తీరాక కొండా కూడా అసంతృప్తిలో ఉన్నారా? అందుకే పార్టీ నాశనమవుతుందని వ్యాఖ్యలు చేశారా అన్న అనుమానాలు తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది. మొత్తం మీద కొండా విశ్వేశ్వరరెడ్డి వ్యాఖ్యలు ఇటు బీజేపీ పార్టీలో, తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో తీవ్ర కలకలం రేపుతోంది. ప్రస్తుతానికి దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతోంది.
సార్, జిల్లా పార్టీ ఆఫీస్ సార్, రండి సార్ ప్లీజ్.
వస్తా, తర్వాత వస్తా.
మీరు అందరూ వెయిట్ చేస్తారు సార్.
అక్కడ పోయి వస్తాను, ఉండనియండి. శ్రీధర్ రెడ్డి రమ్మను, ఇక్కడ రమ్మను, రమ్మంటే వస్తాను, ఇక్కడ రాను. ఇక్కడ రమ్మనండి.
ఒక్కరు చెప్తే ఎట్లా సార్? సిగరెట్ చెప్తూనే ఉంటారా మీరు?
అంతే,
సార్, ఆల్రెడీ వెయిట్ చేస్తాను సార్.
కార్యకర్తలు అవసరం లేదా సార్ మీకు?
అవసరం లేదు నాకు, పార్టీ అవసరం. ఇటువంటి నాశనమవుతున్న పార్టీ.
దీంతో పార్టీ కార్యకర్తల్ని అవమానిస్తారా అంటూ బీజేపీ అభిమానులు, కార్యకర్తలు ఈ వీడియోకు కామెంట్లు చేస్తున్నారు. దీంతో పెద్ద దుమారంగా ఈ ఎపిసోడ్ మారింది.